మిత్రులందరికీ నమస్కారం. డిసెంబర్ 1 నుండి EPFO పెన్షన్ల పరిమితి 25,000కి పెంపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే EPFO తన నియమాలలో ముఖ్యమైన మార్పులు తీసుకురావడానికి సిద్ధమవుతుంది. త్వరలో ఈపీఎఫ్ మరియు ఈపీఎస్ కోసం తప్పనిసరిగా ఉద్యోగి సహకారాలు చెల్లించాల్సిన జీతం పరిమితి నెలకు ప్రస్తుతం 15,000 నుండి 25,000కు పెంచే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుత ప్రాతిపదిక నిబంధన ప్రస్తుతం నెలకు 15,000 వరకు బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులు ఈపీఎఫ్ మరియు ఈపీఎస్కు సహకారం తప్పనిసరి. 15,000 కంటే ఎక్కువ బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులు ఈ రెండు పథకాల నుండి అంటే ఆప్ట్ అవుట్ అవకాశం ఉంది. అంతేకాకుండా అటువంటి ఉద్యోగులను ఈ పథకాల కింద నమోదు చేయడానికి యజమానులు చట్టపరమైన అధికారం లేదు అని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఎప్పుడు EPF Central Board of Trust తమ తదుపరి సమావేశంలో అంటే డిసెంబర్ లేదా జనవరిలో ఈ అంశంపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అయితే పెంపుదలలో ప్రయోజనాలు: 10 మిలియన్ల పైగా లబ్ధి. వేతన పరిమితి 15,000 పెంచడం వలన 10 మిలియన్లకు పైగా ప్రజలకు సామాజిక భద్రత ప్రయోజనాలు తప్పనిసరి అవుతాయి. కార్మిక డిమాండ్: మెట్రో నగరాల్లో చాలామంది తక్కువ లేదా మధ్యస్థ నైపుణ్యం కలిగిన కార్మికులు ప్రస్తుతం 15,000 కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. వేతన పరిమితిని పెంచాలని కార్మిక సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ మార్పు వారిని ఈపీఎఫ్ఓకి అర్హులుగా చేస్తుంది. నిధుల పెరుగుదల: జీత పరిమితిని పెరుగుదల ఈపీఎఫ్ మరియు ఈపీఎస్ నిధుల పెరుగుదలను వేగవంతం చేస్తుంది. దీనివల్ల ఉద్యోగులకు, పదవీ విరమణ తర్వాత పెన్షనర్లకు కూడా లాభం. అయితే కాంట్రిబ్యూషన్ రేషియో ఎంత అంటే ఉద్యోగి వాటా 12% పూర్తిగా ఈపీఎఫ్ ఖాతాలోకి వెళ్తుంది. యజమాని వాటా వచ్చేసి 12% వాటాలో 3.6% ఈపీఎఫ్ ఖాతాలోకి మరియు 8.33% ఈపీఎస్లో జమ అవుతుంది. మరి ఈపీఎఫ్ జీత పరిమితిని 15,000 నుండి 25,000కు పెంచడం అనేది సామాజిక భద్రత కవరేజీని విస్తరించడానికి మరియు ప్రస్తుత వేతన స్థాయిలకు అనుగుణంగా పరిమితిని సమలేఖనం చేయడానికి ఒక సానుకూల అడుగు అని నిపుణులు భావిస్తున్నారు. పెరుగుతున్న ఆర్థిక పరిస్థితి మధ్య ఈ పెంపుదల భారతదేశంలోని ఎక్కువ మంది శ్రామిక శక్తికి దీర్ఘకాలిక ఆర్థిక భద్రతను మరియు పదవీ విరమణ ప్రయోజనాలు అందించడంలో సహాయపడుతుంది. EPFO మార్పుల వల్ల కలిగే ముఖ్యమైన ప్రభావాలు ఏంటంటే ఈపీఎఫ్ కార్పై ప్రభావం. జీతం పరిమితి పెంచడం వల్ల 15,000 నుంచి 25,000 మధ్య జీతం పొందుతున్న ఉద్యోగులందరూ తప్పనిసరిగా ఈపీఎఫ్ లేదా ఈపీఎస్లో భాగస్వాములు అవుతారు. ఈపీఎఫ్ దీని ఫలితంగా EPFO యొక్క మొత్తం కార్పస్, టోటల్ కార్పస్ గణనీయంగా పెరుగుతుంది. ఎక్కువ మంది ఉద్యోగుల నుంచి ఎక్కువ మొత్తంలో సహకారం లభించడం వల్ల EPFO యొక్క పెట్టుబడి బలం పెరుగుతుంది. మరి ఉద్యోగుల ప్రయోజనాలు ఏంటి అని అంటే తప్పనిసరి సామాజిక భద్రతా కవరేజ్ని పొందడం ద్వారా 10 మిలియన్లకు పైగా వస్తాయి. పదవీ విరమణ తర్వాత పెన్షన్ మొత్తం పెరుగుతుంది, ఎందుకంటే అధిక బేసిక్ జీతంపై సహకారం లెక్కిస్తారు. యజమానులపై ప్రభావం. ప్రస్తుతం 15,000 కంటే ఎక్కువ జీతం ఇస్తున్న యజమానులు ఇప్పుడు తప్పనిసరిగా ఈ కొత్త పరిమితి వరకు, అంటే 25,000 వరకు యజమాని వాటా 12%ను చెల్లించాల్సి ఉంటుంది. ఇది కంపెనీల వేతనాల బిల్లు అది ప్రస్తుతం 15,000 కంటే ఎక్కువ జీతాలు ఇస్తున్న యజమానులు ఇప్పుడు తప్పనిసరిగా ఈ కొత్త పరిమితి వరకు యజమానికి వాటా చెల్లించాల్సి ఉంటుంది. ఇది కంపెనీల వేతన బిల్లును పెంచుతుంది. సామాజిక భద్రత యొక్క నిబంధనలను పాటించడానికి పరిపాలనాపరమైన ఖర్చులు పెరుగుతాయి. సో ఇది friends, thanks for watching. Please.